Hi friends, welcome to One of All. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ ఈ సెటప్ చూసి అర్థమైపోయింది కదా. ఎస్, నేనైతే ఈ పండగకి నేను కొన్ని పిండి వంటలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో దాని గురించి ఈ సెటప్. ఈరోజు అయితే నేను జంతికలు అనేది చేస్తున్నాను అనమాట. సో చూడాలి ఎలా వస్తుందో. నాకైతే ఏం రాదు, ఇదే ఫస్ట్ టైం. నేను పెళ్ళైన కొత్తలో ఒకసారి ట్రై చేశాను. బట్ అవేంటంటే చాలా భయంకరంగా వచ్చినాయి అనమాట. బయట పడేస్తే కూడా మా ఎదురింటి ఆంటీ ఏంటి డస్ట్బిన్లో ఉన్నాయని భయపడి వచ్చి ఎవరే అడిగారు అనమాట. ఆ తర్వాత నేను ఇప్పుడే ఇది కుక్ చేయడం మమ్మీ ఇన్స్ట్రక్షన్లోని అలానే కొన్ని యూట్యూబ్ వీడియోస్ అయితే చూసైతే నేను ఇది స్టార్ట్ చేస్తున్నాను. చూడాలి ఎలా వస్తుందో ఏంటో అనేది. నాకైతే చేసేంత వరకు తెలియదు. ఇంకా let's get into the video. నా దగ్గర ఏంటంటే బియ్యం పిండి ఉంటుంది కదా, సో అదైతే డైరెక్ట్గా ఇలా ఉంది. ఇంకా నేనైతే రైస్ని నానబెట్టి ఇన్ని అయితే ఏం చేయట్లేదు ప్రాసెస్, డైరెక్ట్గా నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాను అనమాట. నా దగ్గర అయితే ఈ వరిపిండి అయితే ఉందన్నమాట, సో దీంతోనే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా బబ్లు అయితే నాకు ఫుల్గా హెల్ప్ చేశాడు. ఇంకా వాడికైతే ఈరోజు స్కూల్ లేదు, సో ఇంకా నాతోనే ఉండి నాకైతే హెల్ప్ చేస్తానని చేశాడనమాట. ఇంకా ఇవన్నీ చేశాక యాక్చువల్ నేనైతే మీకు చెప్పాను కదా, నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాను అని చెప్పి. నా దగ్గర ఉన్న రైస్ ఫ్లోర్ ఏంటంటే అది ఎక్కువ స్మూత్గా లేదు, కొంచెం రఫ్గా అయితే ఉంది. లైక్ మనకి ఇడ్లీ రవ్వకి కొంచెం తక్కువ కానీ అట్లానే రైస్ ఫ్లోర్కి కొంచెం ఎక్కువగా ఉన్నట్టుగా కొంచెం ఆ టైప్లో అయితే ఉందనమాట. అందువల్ల మనకి ఏంటంటే జంతికలు అనేది నాకైతే మొత్తం స్టిక్కీగా లేక అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. అండ్ నాకు అది తిప్పడం కూడా రాలేదు. సో అన్నీ కూడా ఫుల్గా బ్రేక్ అయిపోయాయి. ఇంకా నేనైతే సరే వచ్చినట్టుగా చేద్దాం కదా అని అయితే చేశాను. బట్ బ్రేక్ అయిపోయినా టేస్ట్ మాత్రం బాగున్నాయి అనమాట. ఇంకా అందువల్ల కంటిన్యూ చేశాను. అండ్ ఇంకా నేనైతే సైమల్టేనియస్గా ఇంకా జంతికలు అయిపోయిన తర్వాత చల్లగుత్తులు వేద్దామని కూడా అయితే స్టార్ట్ చేశాను. ఇవి ఒక్కటే కొంచెం పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఎందుకంటే మా మమ్మీ ఎప్పుడు పిండి వంటలు స్టార్ట్ చేసినా ఫస్ట్ ఫస్ట్ వీటితోనే స్టార్ట్ చేసేవారు. సో అవి రిమైనింగ్ పిండి వంటలు అన్నీ కొంచెం కష్టం అని చెప్పి అసలు మమ్మల్ని దగ్గరికి రానిచ్చేవారు కాదు. బట్ ఇవి కొంచెం ఈజీగా ఉంటాయని చెప్పి అయితే ఇచ్చేవారు. సో మా మమ్మీకి హెల్ప్ చేసినప్పుడు బాగా వేసేవాళ్ళం. నావి ఇప్పుడు యూస్ చేసే థింగ్స్ అన్నీ కూడా కొత్తవి యూస్ చేయడం వల్ల ఫస్ట్ అన్నీ కూడా అసలు అంత బాగా రాలేదు, ఏంటని చాలా డిసప్పాయింట్ అయ్యాం. బట్ ఏంటంటే ఒక 2-3 ఫెయిల్ అయిన తర్వాత అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. మేము వీటిని అయితే చల్లగుత్తులని అంటాం, మరి మీరేమని అంటారో కామెంట్ చేసేయండి. ఇంకా ఇవి వేయటం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ ఎప్పుడో ఒకసారి కజ్జికాయలు తినాలని ఉంది అని అనడం అయితే గుర్తుంది. సో అవి కూడా ట్రై చేద్దామని చెప్పి ఒక 4-5 యూట్యూబ్ వీడియోస్ అయితే చూసి నేనైతే ఇంకా స్టార్ట్ చేసేసాను. జస్ట్ ఇలా do make చేసేసరికి ఇంకా చైత్ర కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. మా కిడ్స్కి అయితే అసలు హోమ్ కుక్డ్ ఫుడ్ అంటేనే అస్సలు నచ్చదు. అట్లాంటిది కొంచెం ఈ జంతికలు అయితే నచ్చినాయి అంట. మార్నింగ్ వేసినప్పటి నుంచి బబ్లుని అయితే టేస్ట్ చేయమన్నా కూడా చేయలేదు. ఇకైతే ఇప్పుడు చూడండి, చైత్ర వచ్చి టేస్ట్ చేసి తనకు నచ్చిందని అనగానే ఇంకా బబ్లు కూడా ఇంకా తను కూడా కావాలి బాగున్నాయి అని చెప్పి అయితే తీసుకుని ట్రై చేస్తున్నాడు. బబ్లు ఏంటన్నది బాగుందా?
Puppy.
నచ్చిందా బబ్లు?
Look at my puppy.
ఇంకా చైత్ర స్కూల్ నుంచి వచ్చిందని చెప్పి నేనైతే ఇంకా అక్కడితో స్టాప్ చేసి వాళ్ళకైతే ఇంకా ఫుడ్ అది పెట్టేశాను అనమాట. ఆ తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. వాళ్ళకి ఫుడ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకైతే చెప్తూనే ఉంటాను కదా చాలా స్లో తింటారనేసి. సో వాళ్ళకి ఫుడ్ పెట్టేసరికి చాలా లేట్ అయిపోయింది. మినిమం 2 to 3 hours అయితే పెట్టేస్తుంది. ఇంకా ఆ తర్వాత వచ్చి మళ్ళీ కుక్ చేసేసరికి బబ్లుకి అప్పటికే ఇంకా ఫుల్ స్లీపీగా ఉన్నాడనమాట. ఇంకా అస్సలు చెయ్యనివ్వట్లేదు. ఇంకా కిడ్స్ ఉంటే ఇంతే కదా, మనమైతే ఏదైనా స్టార్ట్ చేసాము కంప్లీట్ చేద్దామనేటప్పటికి అదైతే కంటిన్యూగా చేయడానికి అయితే అస్సలు అవ్వదు. సో ఇంకా చేసేది ఏమీ లేక వాళ్ళని కూడా నిద్రపుచ్చేసిన తర్వాత మళ్ళీ వచ్చైతే ఇంకా నైట్ 9 ఆ టైంకి అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. వామ్మో, తెలియకుండా చాలా టైం పట్టేసింది. నేనైతే కుక్ చేసింది తక్కువైనా కూడా అసలు ఫస్ట్ టైం గురించి అనుకుంటాను. అండ్ మనకైతే అంత పర్ఫెక్ట్గా ఏమీ రాదు కదా, చాలా ఫెయిల్ అయినాయి ఫస్ట్ అయితేనే. ఇంకా జంతికలు అయితే ఫస్ట్ అయితే నేను 2 to 3 times అయితే కలిపాను అనమాట. అది అంటే రవ్వ రఫ్గా ఉందని చెప్పాను కదా, సో అందువలన అంతా ఇంకా మిక్సీ పట్టేసి సాఫ్ట్ అయిన తర్వాత మళ్ళీ అంతా మిక్స్ చేసి చేశాను అనమాట. సో అలా 2 to 3 times అనేది చేయటం వల్ల ఇంకా లేట్ అయిపోయింది. అండ్ ఇంకా చల్లగుత్తులు అయితే ఫస్ట్ అయితే అది కొత్తవి అయితే అంత ఫాస్ట్గా రావంట. సో చాలా ఫెయిల్ అయినాయి. ఆ తర్వాత అయితే చాలా బాగా వచ్చినాయి. ఇంకా ఈ కజ్జికాయల వీడియో చూసినప్పుడు అయితే ఓ ఇంతేనా ఇంత సింపులా అన్నట్టుగా అయితే స్టార్ట్ చేశాను. కానీ నాకైతే షేప్ చూస్తున్నారు కదా, అంత పర్ఫెక్ట్గా అయితే ఏం రాలేదు. ఇంకా మార్నింగ్ నుంచి మా హస్బెండ్ అయితే లంచ్ చేయకుండా కూడా కష్టపడుతున్నారని చెప్పి ఇవైతే టేస్ట్ చూపించడానికి తీసుకెళ్ళాను. కజ్జికాయలు అనేది ఇక్కడితో ఆపేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ అయితే ఓకే బాగానే ఉన్నాయి. బట్ ఏంటంటే నేను అందులో కోకోనట్ అయితే యూజ్ చేశాను కదా, సో మా హస్బెండ్కి ఇప్పుడు ఏంటంటే ప్రెసెంట్ కొంచెం కాఫ్ ఉంది. సో ఇంకా కోకోనట్ తినటం వల్ల ఇంకొంచెం ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇంకా తనైతే నాకు కోకోనట్ ఉంది కదా అంత ఎక్కువ తిన్నా అనేసి అన్నారు. ఇంకా తను యాక్చువల్లీ ఇవి తనకి ఇష్టమని చేస్తున్నాను, నాకైతే అస్సలు నచ్చవు. ఇంకా అందువల్ల నేనైతే ఇంకా ఇవి వేసి వేస్ట్ చేయడం ఎందుకు, కావాలంటే వేసుకోవచ్చు కదా, ఎప్పటికప్పుడు చాలా ఈజీగానే అనిపించింది, ఫ్రెష్గా ఉంటుంది కదా అనేసి అయితే ఇంక నేను ఆపేస్తున్నాను అనమాట. మీకు చూపించలేదు కదా, నేనైతే ఇంకోటి తినేసాను. ఈ పొంగడాలు కూడా వేసాను అనమాట. మా హస్బెండ్ ఈ పొంగడాలు రౌండ్గా ఉంటాయి కదా ఏంటి అని అడుగుతున్నారు. ఇవి వేసాక మనకి లాస్ట్ బ్యాటర్ అయితే మిగిలిపోతూ ఉంటుంది కదా, సో దానికైతే డిప్ చేయడానికి అవ్వట్లేదు అని చెప్పి జస్ట్ ఇలా పోర్ చేశాను అనమాట. సో పొంగడాల్లాగా టేస్ట్ అయితే అలానే అనిపించింది, అందుకు పొంగడాలు అన్నాను. బట్ యా బాగానే ఉన్నాయి. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు సంక్రాంతికి చేసిన పిండి వంటలు యాక్చువల్లీ చూస్తేనే మీకు తెలుస్తుంది, హాఫ్ ఆల్రెడీ అయిపోయాయి. ఇంకా ఫైనల్కి వచ్చేసరికి ఇవే మిగిలినాయి. నాకు వచ్చినట్టుగా అయితే నేను ట్రై చేశాను, పర్వాలేదు, నాకైతే బాగున్నాయి, పర్లేదు బాగానే అనిపించాయి. సో ఇది వీడియో అయితే. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో please let me know in comment. If you like the video please like, share and subscribe to my channel. Thank you, bye bye.